వేములవాడ రూరల్ మండలం నాగేపల్లి గ్రామంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే జాబ్ మేళా పోస్టర్ ను రూరల్ ఎస్ఐ మారుతి శనివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. డ్రగ్ ఫ్రీ జిల్లాగా తీర్చిదిద్దేందుకు విలాసాలకు అలవాటైన యువత దృష్టి మళ్లించేందుకు గాను జిల్లా ఎస్పీ ఎన్నో వినూత్న కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారని, అందులో భాగంగా జిల్లా పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ నెల పదమూడున సిరిసిల్ల పట్టణ పరిధిలోని కళ్యాణ లక్ష్మి ఫంక్షన్ హాల్లో సుమారు అరవైకి పైగా కంపెనీల సహాయంతో వెయ్యికి పైగా ఉద్యోగ అవకాశాలతో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇట్టి అవకాశాన్ని వేములవాడ రూరల్ మండలాల్లోని అన్ని గ్రామాల టెన్త్, ఇంటర్, డిగ్రీ, బీటెక్ ఉత్తీర్ణులైన నిరుద్యోగ యువతి యువకులు క్రింద ఇవ్వబడిన లింక్ లో పేరు నమోదు చేసుకోవాలని తెలిపారు. జిల్లాలోని నిరుద్యోగ యువత ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వేములవాడ రూరల్ ఎస్సీసెల్ అధ్యక్షుడు రొండి రాజు, రొండి లక్ష్మణ్, అంజయ్య, తిరుపతి, మల్లేశం, నవీన్, మహేష్, పరశురాం, ప్రభాకర్, ప్రణయ్, శ్యామ్ సుందర్, రమేష్, కానిస్టేబుల్ శ్రీనివాస్, సతీష్, అరీఫ్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇదే కదా, నిన్ననే అప్లై చేసుకున్నా. అదే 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 వేరే ఏదో ఇస్తా చెప్పి మన ఎస్పీ గారు పదమూడు తారీఖు నాడు జాబ్ మేళా పెట్టింది. జాబ్ మేళా అంటే డిగ్రీ వరకు చదువుకున్నాం. వాళ్ళకు ఒక మీ ఊళ్ళే కొడైపల్లి కదా, యువత ఉన్నారు చాలా మంది పిల్లలు. చెప్తున్నాను అంటే మీటింగ్ వాళ్ళు పెట్టారు, చదువు వాళ్ళు వస్తారు, వాళ్ళు పెడతారు. ఇట్లా మీ అందరి పిల్లలు చెప్తున్నాను, మొత్తం అరవై కంపెనీలు వస్తాయి మొత్తం. అది కాబట్టి మీరు కొద్దిగా అందరికి చెప్పి పదమూడు తారీఖు నాడు మేము చెప్తాం, మేము ఎక్కడ ఏ ఫంక్షన్ హాల్ వాడికి వచ్చేయాలి, ఓకేనా? పిల్లలందరికీ ఇన్ఫార్మ్ చేయండి అందరికి ముందే. అక్కడ ఉండు.
ఈరోజు నాగాపల్లె గ్రామానికి మన ఎస్ఐ గారు మార్సార్ గారి ఆధ్వర్యంలో జాబ్ మేళా కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా మన నాగాపల్లె, పోచపల్లె గ్రామాలకు చెందిన యువకులు జాబ్ మా జాబ్ మేళాలో పాల్గొని పాల్గొనవలసిందిగా కోరుచు ఈ డేటు ఫిక్స్ లోపల ఎస్పీ గారి ఆదేశాల మేరకు డేటు చెప్పడం జరుగుతుంది. ఆ ఆదేశాల మేరకు మీరు నాగాపల్లె, పోచపల్లె, మర్పల్లి గ్రామాల రూరల్ మండల గ్రామాల వారు ఆ జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొని మన సిరిసిల్లకు సిరిసిల్లకు పిలిపిస్తారు జాబ్ మేళా కార్యక్రమానికి. అదేవిధంగా మన రూరల్ మండల యువకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ జాబ్ మేళాలో పాల్గొని పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. పదమూడు రోజున.